హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జోగమ్మ చెట్టు కింద కూర్చొని అమ్మవారితో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నావు? ఆ అమ్మాయికి పెళ్లి జరగబోతుంది, పెళ్లి కావాల్సిన వాళ్ళిద్దరు చేసుకోవాల్సింది వేరే వేరే మూర్ఖుడు చేసుకోబోతున్నాడు. ఆమె గుడ్డిగా నమ్మి కళ్ళల్లో కన్నీళ్లు పెట్టుకుని ఇంకా మనసు నిండా భారం మోస్తూ బాధపడుతూ ఈ పెళ్లికి అంగీకరించింది. అలాగే ఈ పెళ్లి నుంచి తప్పించి తను మంచి దారిలో నడిపించేవాడేమో తల వాళ్ళకి మొత్తం దూరంగా వెళ్ళిపోతున్నారు. అసలు ఏం జరుగుతుంది, ఏంటి లీల, అసలు నువ్వు ఏం చేయబోతున్నావమ్మా? మరి వాళ్ళు విడిపోయేదానికే అయితే మళ్ళీ ఈ పునర్జన్మ ఎందుకు అని అంటూ ఇలా ప్రశ్నించినట్టుగా జోగమ్మ మాట్లాడుతూ ఉంటుంది. ఇక కన్నపేగు వాళ్ళని కలపాలని చూస్తుంది. ఇంకా తెలియకుండా ఎంతో బాధపడుతుంది. ఇక స్నేహితుడు ఎంతో బాధగా దూరంగా ఉన్నాడు. వాళ్ళ ఉప్పు తిన్న విశ్వాసంతో వాళ్ళు దూరం అయిపోతున్నారని బాధతో ఇంకా యాదగిరి పరుగులు తీస్తాడు కదా. ఇక వీళ్ళందరి గురించి జోగమ్మ మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకమ్మా ఎందుకు ఇలా చేస్తున్నావు? వాళ్ళిద్దరూ విడిపోవటానికి వీల్లేదు. ఎందుకంటే మళ్ళీ ఇన్ని జన్మల బంధం, ఇన్ని జన్మల తర్వాత మళ్ళీ వాళ్ళు కలవబోతున్నారు అని అనుకునే లోపే మళ్ళీ ఇలాంటి మలుపు తిరుగుతుంది, ఏమవుతుందో అని అంటూ జోగమ్మ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక్కడేమో ఇంటి దగ్గర వచ్చి అక్కి ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. జోగమ్మ చెప్పిన మాటల్ని కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అనునేమో పెళ్లి కూతురుగా తయారు చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇక్కడేమో ఆర్య వాళ్ళు ఇంట్లో అన్నీ సర్దుకుంటూ ఉంటారు. వ్యాన్ కూడా వచ్చి ఆగుతుంది. ఇక అప్పుడే చిన్నోడు పెద్దోడు అన్నీ ప్యాకింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఆర్య ఆ లోపలికి వచ్చి, రే మీరిద్దరూ ఇవన్నీ ప్యాకింగ్ అయిపోతే వెళ్ళి బండిలో పెట్టండి, నేను ఆ లోపల ఉన్నవి సర్దుతాను అని ఆర్య అంటూ ఉంటాడు. ఇక అప్పుడు చిన్నోడు ఇలా అంటాడు, అన్నయ్య వద్దన్నయ్య, ఒక్కసారి ఆలోచించన్నయ్య, ఇక్కడ నుంచి వెళ్ళిపోవటం కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య అని అంటూ చిన్నోడు అంటాడు. అప్పుడు ఆర్య ఇలా అంటాడు, రేయ్ నేను చెప్పాను కదరా, మీరు నేను ముందే చెప్పాను కదా, ఇక్కడ ఈ గొడవలు ఇవన్నీ వద్దు, మనం పడలేమని. ఇంకా ఆవిడ గారి చేత మనం ఇన్ని మాటలు పడ్డం, ఇలా ఇబ్బంది పడ్డం, ఇలా ఉండటం అవన్నీ నాకు బాధగా అనిపించాయి, అందుకే వెళ్ళిపోదామని చెప్పాను అని అంటూ ఆర్య అంటాడు. అప్పుడు చిన్నోడు అంటాడు, ఆ గొడవలన్నీ కొద్ది రోజులే కదన్నయ్య, తర్వాత అన్నీ పోతాయి, నువ్వు అర్థం చేసుకొని ఉందామన్నయ్య ప్లీజ్ అని అంటే, ఆవిడ చేత మీరు దెబ్బలు తిన్నారు, ఇంకా రోజు ఆవిడతో అరుపులు, ఈ గొడవలు ఇవన్నీ చూస్తూ ఇక్కడ భరించటం కంటే మనం వెళ్ళిపోవటమే కరెక్ట్ అని అంటూ సీరియస్గా అంటే, ఇంకా అప్పుడు పెద్దోడు ఇలా అంటాడు, రే వదిలేరా అన్నయ్య, నువ్వు వెళ్ళన్నయ్య, నువ్వు సర్దు అని అంటూ పెద్దోడు అంటాడు. ఇక అప్పుడే చిన్నోడితో బాధపడుతూ ఉంటే పెద్దోడు ఇలా చెప్తూ ఉంటాడు, రేయ్ నువ్వు అనవసరంగా టెన్షన్ పడకరా, ఏం కాదు, అన్నయ్య తీసుకున్న నిర్ణయమే కరెక్ట్, నువ్వు ఇంకేమీ ఆలోచించకు అని అంటూ పెద్దోడు చెప్తాడు. ఇక చిన్నోడు చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత వినయ్ పెళ్లి కొడుకుగా తయారవుతాడు కదా. ఇక ఇంటి ఓనర్ వచ్చేసి నవ్వుతూ పెళ్లి కొడుకుగా భలే అయ్యావు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక బాగా తయారయ్యావు కదా, పెళ్లి కల వచ్చేసింది, ఇంకా కొద్దిసేపట్లో పెళ్లి జరిగిపోతుంది అని అంటూ ఇంటి ఓనర్ అనటంతో ఇక అప్పుడు వినయ్ ఇలా అంటాడు, ఇంకా కొద్దిసేపట్లో నాకు పెళ్లి జరుగుతుంది, ఇంకా రాత్రికి ఇంకా శోభనం, ఆ తర్వాత రేపు అని అనేసరికి ఇంటి ఓనర్ అంటాడు, మళ్ళీ జైల్లో ఖైదీ అవుతావు అని అంటూ చెప్తాడు. ఆ మాట విని ఇంకా సీరియస్గా చూస్తూ ఉంటాడు వినయ్. ఇంటి ఓనర్ మాత్రం నవ్వుతూ ఉంటాడు. ఇక నవ్వుతూనే సడన్గా అటువైపు చూస్తే శ్రావణి ఎదురుగా కనిపిస్తుంది. శ్రావణిని చూసి షాక్ అయిపోతాడు. నోరు అలాగే తెరుచుకుని చూస్తూ ఉంటాడు. ఇంకా వినయ్ అలా అతని వైపే చూస్తూ ఉంటే ఇలా సైగ చేస్తూ ఉంటాడు. అప్పుడు ఇంటి ఓనర్ వినయ్ అలా చూసేసరికి శ్రావణి కనిపిస్తుంది. శ్రావణి చూసేసరికి ఇంకా ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటే ఇంకా అప్పుడే శ్రావణి మెల్లగా దగ్గరికి వస్తుంది. ఇక అలా చూస్తూ ఉంటుంది. అమ్మ శ్రావణి నువ్వా, నువ్వొచ్చావా అమ్మా అని అంటూ నవ్వుతూ ఓనర్ మళ్ళీ కవర్ చేస్తూ ఉంటాడు. ఇలా చెప్తాడు, అదే అమ్మా మీ బావకి పెళ్ళి జరుగుతుంది కదా, పెళ్ళైన ప్రతి మగాడు జీవిత ఖైదే కదా పెళ్ళం చేతిలో, అలా చెప్పానమ్మా నేను మీ బావతో ఆడుకుంటున్నాను, ఒక ఆట ఆడుకుంటున్నాను అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే అలా చూస్తూ ఇంకా శ్రావణి ఏమీ మాట్లాడకుండా బాబాయ్ పెళ్లి మండపానికి వెళ్ళటానికి వెహికల్ వస్తుందని చెప్పమన్నారు, అందుకే వచ్చి చెప్పాను అని శ్రావణి అంటుంది. ఇక అప్పుడే శ్రావణి అలా వెళ్తూ ఉంటే ఇక ఇంటి ఓనర్ని అలా చూస్తూ అసలు వన్ ప్లస్ టూ ఆఫర్ లాగా ఇది కూడా ఉండుంటే బాగుండు అని అంటూ వినయ్ అంటాడు. అలా అనేస్తే ఇంకా ఇంటి ఓనర్ వినేసిందేమో అని కంగారు పడ్డాను, విననట్టుగానే ఉందిలే అని అంటూ ఇంకా మళ్ళీ వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక శ్రావణి బయటికి వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటిది ఇలా జరుగుతుంది అతన్ని చూస్తుంటే అని అంతకుముందు సంధ్య చెప్తుంది కదా, ఆ మాటలు గుర్తు తెచ్చుకుని ఆలోచిస్తుంది. సంధ్య చెప్తుంది కదా అతను నాతో మిస్బిహేవ్ చేశాడు అనేసి ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని ఆలోచిస్తూ సంధ్య చెప్పిన మాట నిజమే అయి ఉంటుంది అని అనుకుంటూ ఇక ఒక్కసారిగా ఆలోచనలో పడిపోతుంది. అక్కకి ఈ పెళ్ళి కరెక్ట్ కాదు, ఈ పెళ్ళి జరగకూడదు అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే సంధ్య అక్కడికి అక్క అక్కడ అని అంటూ బట్టలు ఎక్కడున్నాయి అని అంటూ ఇలా హడావిడిగా వస్తుంది. అప్పుడే శ్రావణి చూస్తూ ఏంటి అలా అయిపోయావు అని అంటూ అడిగితే, ఏం లేదే, నాకెందుకో ఆ పెళ్లి కొడుకు మంచివాడు కాదు అని అనిపిస్తుంది నాకు అని అంటూ శ్రావణి అంటుంది. అప్పుడు సంధ్య ఎందుకు అలా అనిపించింది, నీ దగ్గర కూడా ఏమైనా మిస్బిహేవ్ చేశాడా ఇప్పుడు అని అంటూ అడిగితే, మిస్బిహేవ్ కాదు, వాళ్ళ మాటల్లో ఏదో తేడాగా ఉంది, ఆ వినయ్ అలాగే ఇంటి ఓనర్ ఇద్దరు చాలా డిఫరెంట్గా మాట్లాడుకోవటం నేను విన్నాను, నన్ను చూడగానే ఆగిపోయారు. నువ్వు కూడా చెప్పినప్పుడు నేను నమ్మలేదు, కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే నిజమే అనిపిస్తుంది. అందుకేనేమో శంకర్ వాళ్ళు వీడి గురించి బయట పెట్టాలి అనుకున్నారు. అంటే నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను కదా, మీరే నమ్మలేదు అని ఏంటో శ్రావణి చెప్తూ ఉంటుంది. ఇక సంధ్య అంటుంది శ్రావణితో. ఇక అప్పుడే శ్రావణి సంధ్య ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇప్పుడు ఏం చేస్తాం, ఈ పెళ్ళి ఆపటానికి కూడా లేదు, ఇంకా కాసేపట్లో పెళ్ళి కూడా జరిగిపోతుంది, ఇప్పుడు తెలుసుకొని ఏంటి ప్రయోజనం అని సంధ్య అంటుంది. శ్రావణి అంటుంది, ఇంకా పెళ్ళి జరగలేదు కదా, అప్పటికి మనం ప్లాన్ చేసి అక్కతో వెళ్ళి ఈ విషయం గురించి చెప్దాం, ఇప్పుడే ఈ పెళ్ళి ఆపేయటం మంచిది అని శ్రావణి అంటుంది. ఇక అప్పుడే సంధ్య అయితే పద అక్కకి చెప్తాం అనేసి అలా అను గదికి వచ్చేసరికి అనుని అందరూ రెడీ చేస్తూ ఉంటారు. అను అలా చూస్తూ ఉంటుంది అద్దం ముందు కూర్చుని. అప్పుడే శ్రావణి వాళ్ళు వచ్చేసి ఇంకా అక్క అని అంటూ పిలిస్తే ఏంటి ఏంటి మీరు ఇంకా అని అంటూ ఉండగానే ఇంకా వాళ్ళని చూస్తూ మా అక్కతో కొంచెం మాట్లాడాలి, మీరంతా బయటికి వెళ్తారా అని అంటూ వాళ్ళని అడిగితే సరే అని వాళ్ళు అందరూ అక్కడ నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయేసరికి ఇంకా వీళ్ళు డల్లుగా ఉండటం చూసి అను ఇలా అంటుంది, ఏంటి ఏమైంది డల్లుగా ఉన్నారు అని అనటంతో ఇక అప్పుడే శ్రావణి ఇలా చెప్తుంది, అక్క ఆ పెళ్లి కొడుకు ఎందుకో మంచివాడు కాదు అని నాకు అనిపిస్తుంది అక్క అని చెప్పేసరికి ఎందుకు అలా అనిపిస్తుంది అని అంటూ అను అడిగితే ఎందుకంటే అతను మంచివాడు కాదని శంకర్ గారు వాళ్ళు కూడా అందుకే అన్నారని ఇప్పుడు తెలుస్తుంది, అసలు మంచివాళ్ళు కాదక్క వాళ్ళు అని అంటూ చెప్పేసరికి మీకేమైనా మతిపోయిందా, ఇప్పటిదాకా ఉండి మళ్ళీ మంచివారు కాదు అని చెప్తున్నా అని అంటూ అను కోపపడుతుంది. ఇక అప్పుడే శ్రావణి సంధ్య ఇద్దరు చెప్తూ ఉంటారు. సంధ్య ఇలా అంటుంది, అక్క నా దగ్గర మిస్బిహేవ్ కూడా చేశాడక్క అని అంటూ ఉంటే నోరు ముయ్యవే, మీ దగ్గర శంకర్ గారి శంకర్ గారు ఆయన చెప్పినట్లు మీరు కూడా నడుచుకుంటున్నారన్నమాట, చెప్పినట్టు మీరు కూడా చేస్తున్నారు, ఆయన మాయలో పడిపోయారు అని అంటూ సీరియస్గా అంటుంది. లేదక్క మేము నిజమే చెప్తున్నామక్క, మా మాట నమ్ము అక్క అని అంటూ శ్రావణి వాళ్ళు చెప్తూ ఉంటే లేదు నేను నమ్మను, మీరు అంతా వాళ్ళ మాయలో పడి ఇలా చేస్తున్నారని నాకు తెలుస్తుంది, పొండి ఇక్కడ నుంచి అని అంటూ సీరియస్గా తిడితే అక్క ప్లీజ్ అక్క, ఇంకా కొద్దిసేపు అయితే ఈ టైం కూడా పోతుందక్క, ప్లీజ్ అక్క, శంకర్ వాళ్ళు చెప్పింది నిజం అక్క అని అంటూ వాళ్ళు చెప్తూ ఉంటే వెళ్ళమని చెప్తున్నానా మిమ్మల్ని అని అంటూ సీరియస్గా తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక్కడేమో బయటకి లగేజ్ అదే బ్యాగ్ బ్యాగెస్ లగేజ్ బ్యాగ్స్ అన్నీ తీసుకొచ్చేసి బండిలో పెడితే ఉంటారు. చిన్నోడు పెద్దోడు ఇద్దరు. ఇంటి ఓనర్ పాట పాడుకుంటూ నవ్వుకుంటూ వస్తూ ఉంటాడు టులెట్ బోర్డు పట్టుకుని. ఇక అప్పుడే ఏందయ్యా ఇంకా సామాన్లు ఎక్కించడమే అవలేదా, ఇంకా ఎంతసేపు ఎక్కిస్తారయ్యా అని ఏంటో ఇలా భుజ కొడుతూ అంటూ ఉంటాడు పెద్దోనితో. ఇలా అంటాడు, ఇన్ని రోజులకి నా ఇంటికి పట్టిన దరిద్రం పోతుంది అని అనేసరికి వాళ్ళు సీరియస్గా చూస్తే ఇంకా ఏంటి చూస్తున్నారు, ఎక్కియండి ఎక్కియండి తొందరగా తీసుకుపోండి అని అంటూ ఉంటాడు. ఇక అలా పైకి వదిలిపోతాడు. ఇక ఆర్యకి యాదగిరి అంతకుముందే వచ్చేసి ఆర్యతో బతిమలాడుతూ ఉంటాడు. ప్లీజ్ సార్, నా మాట నమ్మండి సార్, ప్లీజ్ మీరు ఇక్కడే ఉండండి సార్, మీరు ఇలా వెళ్ళిపోవటం కరెక్ట్ కాదు సార్, నా మాట వినండి సార్, మేడంకి మీరైతేనే ఈ పెళ్ళిని ఆపుతారు, లేదంటే కుదరదు సార్, ఇంకెవ్వరూ ఆపలేరు మేడం గారు, మీరు దూరం అవ్వద్దు సార్ అంటే ఏంటి ఏంటి బాబాయ్ నువ్వు అనవసరంగా అమ్మాయి గురించి చెప్తావే నువ్వు, వద్దు, చూసావు కదా ఎన్ని మాటలంది, తన కోసమే మేము హెల్ప్ చేయాలి అనుకున్నాం, కానీ తను మాత్రం ఎలా ఎలా చేసింది, నా తమ్ముళ్ళని చిన్న మాట అంటేనే తట్టుకొని నేను, అలాంటిది నా తమ్ముళ్ళని కొట్టింది, చేయి చేసుకుంది, నేను ఇంకెలా ఉంటాను ఇక్కడ, అనరాని మాటలు అనింది, అసలు తన గురించి మేము ఆలోచిస్తున్నామన్న ఆలోచన కూడా తనకి లేదు, అలాంటిది మాకెందుకు బాబాయ్ ఇదంతా, మేము వెళ్ళిపోతాం, మీరు అనవసరంగా మధ్యలో దూరొద్దు, మేము వెళ్తాం జరగండి అని అంటూ ఉంటే ఆర్య అని త అడ్డుపడుతూ ఉంటాడు యాదగిరి. ఇక అప్పుడే అక్కడ నుంచి ఇంటి ఓనర్ బయట నుంచి లోపలికి వస్తాడు. ఏంటి యాదగిరి పోతా పోతా అంటుంటే నువ్వెందుకు మధ్యలో అడ్డుపడతావు, అడ్డుపుల్లలాగా చూడు వాళ్ళైతే వెళ్ళని నీ సంగతి చెప్తా అని మనసులో అనుకుంటూ తప్పుకో యాదగిరి తప్పుకో, వెళ్తున్నాడు కదా తప్పుకో అని అంటూ ఉంటే మీరు ఆగండి మిమ్మల్ని చెప్తా మీ సంగతి అని అంటూ సార్ ప్లీజ్ సార్ నా మాట వినండి సార్, ఉండండి సార్ అని యాదగిరి బతిమలాడుతూ ఉంటే ఆర్య తప్ అక్కడ నుంచి తప్పుకో నేను వెళ్తాను అనేసి ఇలా వెళ్ళబోతే వెళ్ళకుండా ఏం చేస్తాడు ఇంకా ఇక్కడే వెళ్తాడు వెళ్తాడు ఇక్కడ ఉండే ప్రసక్తే లేదు అని అంటాడు. ఇక అయినా ఏంటిది ఇల్లంతా ఇంతసేపు సర్దుతారా ఎవరైనా, నిన్నటి నుంచి సర్దుతున్నారు అని అంటూ ఇలా రెచ్చగొడుతూ
మాట్లాడుతూ ఉంటాడు. ఆర్యకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. యాదగిరి కూడా కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే వెళ్ళండి వెళ్ళండి తొందరగా తీయండి, అవతల నాకు పెళ్ళుంది, గౌరీ గారి పెళ్ళికి వెళ్ళాలి నేను, అవసరమైతే మీరు కూడా రండి, ఇంత భోజనం పడేస్తాం తిని పోదురు కానీ అని అంటూ సీరియస్గా అంటాడు.
అలా అనేసరికి ఇక అప్పుడే ఆర్య వాళ్ళు సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక టేబుల్ మీద కూర్చుంటూ ఇలా అంటూ ఉంటాడు ఓనర్, ఇదేంటి చూడ నా ఇల్లుని పెద్ద కంపులేపి పెట్టారు, అసలు చూడు ఇల్లు ఇల్లు లాగానే లేదు, ఇంత దరిద్రంగా తయారు చేశారు, నెక్స్ట్ టైం బ్యాచిలర్స్కి ఇవ్వనే ఇవ్వను అని అనేసరికి అప్పుడు ఆర్య కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి అట్లా చూస్తున్నావేంటి, ఏ కొడతావా, కొట్టు కొట్టు, చంపుతావా చంపు అని అంటూ ఆర్య పై పైకి వెళ్తూ ఉంటాడు ఇంటి ఓనర్. అప్పుడు ఆర్య ఇలా అంటాడు, చూడు మీ వాళ్ళు నువ్వు ఒక పది నిమిషాలు మౌనం వాయించకపోతే నీకు పది నిమిషాలు కాదు కదా వాళ్ళు నీకు వాళ్ళు మౌనవ్రతం పట్టాల్సి వస్తుంది నీకోసం అని అంటూ అనేస్తాడు. ఇండైరెక్ట్గా నేను చంపితే మీ వాళ్ళంతా నీకోసం శాంతి చేస్తారు అని చెప్పి చెప్తాడు ఆర్య. ఇక అప్పుడే సైలెంట్గా వెళ్ళి సరే సరే తీ తీ సామాన్లు తీ అని అక్కడ సైలెంట్గా కూర్చుంటాడు ఓనర్. ఆ యాదగిరి చెప్పినా వినిపించకపోవటంతో ఇంకా
యాదగిరి కిందికి పరిగెత్తుకొని వచ్చేస్తాడు. అప్పుడు అను, శ్రావణి, సంధ్య వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే యాదగిరి వచ్చి, మేడం మీరైనా మీరైనా వినండి మేడం, సార్ వెళ్ళిపోతున్నారు, ఈ పెళ్ళి ఆ పెళ్లి కొడుకు మంచివాడు కాదు మేడం, నా మాట వినండి మేడం అని అంటూ యాదగిరి చెప్తూ ఉంటే, ఏంటి అంకుల్ మీరు కూడా మళ్ళీ వచ్చారు, మళ్ళీ ఆ శంకర్ మిమ్మల్ని పంపించాడా, మీరంతా ఏంటి ఆ శంకర్ మాయలో పడిపోయారు, నాకేమీ అర్థం కావట్లేదు అని తిడుతూ ఉంటుంది. అది కాదు మేడం, నిజం చెప్తున్నా మేడం అని అంటూ ఉంటే, ఇంకేం మాట్లాడొద్దు అంకుల్, మీరందరూ ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని అంటూ సీరియస్గా అరుస్తూ ఉంటుంది అను. ఇక అప్పుడు యాదగిరి ఎంత చెప్పడానికి ట్రై చేసినా అను వినదు. ఇంకా అప్పుడే వినయ్ అక్కడికి వచ్చేసి వీళ్ళని చూసి, అమ్మో వీళ్ళంతా కలిసి మార్చేలా ఉన్నారే అని అనుకుని వెంటనే ఇక్కడ నుంచి మండపానికి తీసుకెళ్ళిపోవాలి అనుకుని లోపలికి వచ్చి, గౌరీ గారు ముహూర్తానికి సమయం దగ్గర పడుతుంది, మనం తొందరగా వెళ్ళాలి అని అంటే, సరే సరే నేను వస్తాను మీరు వెళ్ళండి అని అంటూ అందరినీ పంపించేస్తుంది అను. యాదగిరి ఉండి మేడం ప్లీజ్ మేడం అని అంటే, చూడండి అంకుల్ మీరు అనవసరంగా ఇక్కడ ఏం మాట్లాడొద్దు, ప్లీజ్ దయచేసి వెళ్ళిపోండి అని అంటే యాదగిరి కూడా బాధగా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అను ఇంట్లోనే ఉండి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో అక్కి బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కి ఏడుస్తూ కూర్చొని ఉంటుంది. రాకేష్ చూసి, ఏంటి మీ అమ్మ నాన్నని కలపాలి అని చెప్పి నువ్వు ఇలా చేసుకుని ఇలా కూర్చున్నావన్నమాట బాధపడుతూ, అది ఎప్పటికీ జరగదు, నువ్వు అనుకున్నట్టు జరగదు, మీ అమ్మ నాన్నని నేను కలవనివ్వను అని రాకేష్ అలా సీరియస్గా చూస్తూ ఉంటాడు అక్కి వైపు. లోపలికి వచ్చి, అక్కి ఏంటి బాధపడుతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అక్కి అని అంటే, లేదు అని అక్కి సీరియస్గా సైలెంట్ అయిపోతుంది. ఇక అప్పుడే అక్కడికి రవి కూడా వస్తాడు. వచ్చి చూస్తే ఇంకా అప్పుడే ఇలా బాధపడుతూ ఉన్న అక్కితో అలా రాకేష్ మాట్లాడుతూ ఉండటం చూసి, ఏం లేదులేండి, ఇంకా అక్కడ గౌరీ గారికి పెళ్లి జరిగిపోతుంది కదా, ఆ పెళ్లి కొడుకు అంత మంచివాడు కాదని తన ఉద్దేశం, అందుకనే ఆ పెళ్లి చేసుకుంటున్నందుకు బాధపడుతుంది అని అంటే, ఇంకా అప్పుడే ఓ కొన్ని అలా జరిగిపోతుంటాయి, మనం వాటిని ఆపలేం అని అంటూ రాకేష్ అంటాడు. ఇక అప్పుడే రవి ఇలా అంటాడు, శంకర్ శంకర్ గారు బాగానే ప్లాన్ వేశారు, ఆ ప్లాన్ వర్కౌట్ అయ్యి ఉంటే ఇంకా ఇంత దాకా వచ్చేది కాదు, అసలు ఆ ప్లాన్ గురించి ఎవరికి తెలియదు, తెలిసిన వాళ్ళు ఎవరైనా చెప్పారా అంటే అసలు ఎలా బయటికి లీక్ అయిందో అర్థం కావట్లేదు అని రవి అంటూ ఉంటే, ఇంకా అప్పుడే రాకేష్ టెన్షన్ పడుతూ వీడికి నా గురించి తెలిసిపోయిందా ఏంటి అని అనుకుంటూ కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడే అబ్బాయి వచ్చి అదంతా చూస్తాడు. చూసి ఇలా అంటాడు, ఏంటి అక్కి ఏంటి అలా డల్గా ఉన్నావు, ఏంటి అక్కి ఏడుస్తున్నావేంటి అని దగ్గరికి వస్తాడు. ఇక అదే గౌరీ గారి పెళ్ళంట ఈరోజు అని అంటూ రాకేష్ చెప్తాడు. మనకి ఇన్విటేషన్ ఉండదులే అని అంటాడు మళ్ళీ. ఇక అప్పుడే అవును గౌరీ గారికి ఏదో ఇష్యూస్ ఉన్నాయని చెప్పారు, అవన్నీ సాల్వ్ అయ్యాయా అని అభయ్ అంటాడు. ఇక అప్పుడే అక్కి అలా చూస్తూ బాధగా బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ ఇష్యూస్ అవన్నీ ఏమీ లేదు, పెళ్లి గురించే గొడవ అని అంటూ రవి చెప్తూ ఉంటాడు. ఏంటక్కి ఎందుకు ఏడుస్తున్నావు అని అంటూ చెప్పే అడిగేసరికి ఇక అప్పుడే అక్కికి ఫోన్ వస్తుంది. అప్పుడు యాదగిరి ఫోన్ చేస్తాడు. అక్కి అని అంటే చెప్పండి మామయ్య అంటే, నువ్వు వెంటనే ఇక్కడికి రావాలమ్మా, ఇక్కడ
సారు వెళ్ళిపోతున్నాడు ఇల్లు ఖాళీ చేసి అని అంటూ చెప్పగానే అవునా మావయ్య నేను ఇప్పుడే వచ్చేస్తున్నా అని అంటూ అక్కి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఫాస్ట్గా లేచి వెళ్ళిపోతే అభయ్ అడుగుతాడు, ఏంటక్కి ఏం జరిగింది, ఎందుకు అలా కంగారుగా వెళ్తున్నావు అంటే, అన్నయ్య మళ్ళీ వచ్చి నేను అన్ని వివరంగా చెప్తానన్నయ్య, ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వు అని అక్కి బా రవి కార్తీ అని వెళ్ళిపోతారు వాళ్ళిద్దరు. ఇక అప్పుడు రాకేష్ అలా ఉండటంతో అబ్బాయి ఇలా అంటాడు, అక్కి గౌరీ గారి విషయంలో చాలా కనెక్ట్ అయ్యిందనుకుంటా, ఎందుకు తన గురించి అంతలా బాధపడుతుందో అర్థం కావట్లేదు అని అంటూ బాగా టెన్షన్ పడుతుంది అంటే ముందు ముందు ఇంకా టెన్షన్ పడాల్సి వస్తుంది అని అంటూ రాకేష్ అంటాడు. అభయ్ అలా సడన్గా చూస్తాడు రాకేష్ వైపు, మళ్ళీ కవర్ చేస్తూ ఇలా అంటాడు, అదే మనలాంటి రిచ్ పీపుల్తో ఉంటే పర్వాలేదు, లో క్లాస్ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే ఇలాగే ఉంటుంది, రోజుకో టెన్షన్ వస్తుంది, రోజు వాళ్ళ కోసం బాధపడాల్సి వస్తుంది, అందుకే అలా అన్నా అని అంటూ రాకేష్ కవర్ చేస్తాడు. ఇక అభయ్ ఆలోచిస్తూ ఉంటాడు ఏదో జరిగింది అనేసి. ఇక ఆ అక్కి ఈ గౌరీ వాళ్ళ కోసం ఎందుకు ఇలా చేస్తుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అక్కి ఏమో టెన్షన్ పడుతూ కారులో వెళ్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.